అక్టోబర్ 1వ తారీఖు ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారి జీవితంలో గత 10 ఏళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్న సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అక్టోబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఈ విధంగా ఉండబోతుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి సమస్యకి ఏ విధమైన పరిష్కారం లభిస్తుంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మిథున రాశి వారికి ఎటువంటి అవసరాలు అనేవి కావాల్సి ఉంటుంది అనే విషయాలన్నిటి గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారండి. అక్టోబర్ 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుంచి కూడా మిథున రాశి వారి జీవితంలో గత కొంతకాలముగా అంటే గత కొన్ని ఏళ్లుగా కూడా వీరు పడుతున్నటువంటి బాధ నుండి వీరికి పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీ యొక్క సమస్యకు వెంటనే పరిష్కారం కూడా ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ప్రారంభించిన కార్యక్రమాలు ఈ సమయంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే మనోబలంతో పని పూర్తి చేయడానికి తగిన సహాయం అయితే అందుతుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. శ్రీకృష్ణ స్తుతి మీకు శుభప్రదం. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడినట్లయితే విజయం దక్కుతుంది. అధికారుల కారణంగా ఒత్తిడి పెరుగుతుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. రవి ధ్యాన శ్లోకం చదువుకుంటే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా మీరు ఊహించలేనటువంటి మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించి కూడా తమ తమ పనులు పూర్తి చేసుకుంటూ వీరు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది.
వీరు చాలా అల్ప సంతోషాన్ని కూడా వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు, మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం కూడా ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ముందు వెనుకలు ఆలోచించకుండా చక్కగా ఆలోచించి నిర్ణయాలని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి బాధలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వీరికి వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్తలు వహిస్తారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమదైన తన చతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణానికి సంబంధించినటువంటి టైపు, షార్ట్ హ్యాండ్ సంబంధించినటువంటి వృత్తులు యందు చాలా చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేయటం, అనువాదం చేయటం, పత్రికల్లో రచనలు చేయటం వీరికి చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో వీరు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం తక్కువగా ఉంటుంది. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టుగా వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకుంటూ మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేందుకు వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి చాలా విశ్వాసం అనేది ఉంటుంది. అంతేకాదండి, ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళ నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత ఉంటుంది. మీరు వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో చాలా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాల అలంకారం యందు వీరి చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవాలు ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలను కలవారుగా ఉంటారు. అలాగే జయదాలి కలవారుగా కూడా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాలు ఉన్నారు అంటే దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి మీరు ఏమాత్రము కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యాన్ని ప్రదర్శించి వీరు ఒక మనిషికి అనేక రంగాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పని పూర్తి చేస్తారు. వీరికి ఉన్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవరికి కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యంలో ఉన్న వీరు ఏ పని చేసినా సరే వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేసే కంటే ఏమవుతుంది అనే ఆలోచన వీరిలో ఒక సందేహం, ఒకంత భయంగా మనం చెప్పవచ్చు. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. ఇక ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఉదాహరణకు వీరి యొక్క ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువులు సలహాలు, అభిప్రాయాల మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకోబోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. అంతేకాకుండా మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన చాలా శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగం ధరించాలి. చూపుడు వేలుకు బంగారంలో ధరించినటువంటి గురువారం రోజున శివాలయంలో అభిషేకం చేసిన తదుపరి శనగలు దానం ఇవ్వాలి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మిథున రాశి వారికి శుభకాలం కలుగుగాక. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.